తిరుమల పూర్వనామధేయమేమిటి? వరాహ పర్వతం. శ్రీవారి ఆలయంలో సరుకులు నిల్వ చేసే గిడ్డంగిని ఏమంటారు? ఉగ్రాణం. వెండి వాకిలికి ఇంకో పేరేమిటి? నడిమిపడి వాకిలి. స్వామివారికి అవసరమయ్యే పూలమాలలు తయారయ్యే ప్రదేశాన్ని ఏమంటారు? పరిమళపు అర. సంపంగి ప్రదక్షిణలో ప్రసాదాలు నిల్వ ఉంచి విక్రయించే ప్రదేశాన్ని పోటు అంటారు. వెండి వాకిలి ఉన్న ప్రాకారం ఎత్తు 30 అడుగులు. Please like, share and subscribe. విమాన ప్రదక్షిణ మార్గానికి ఇంకో పేరు అంగ ప్రదక్షిణ. బంగారు వాకిలి ముందున్న మండపాన్ని మహామణి మండపం అంటారు. బంగారు వాకిలి దాటాక వచ్చే మండపాన్ని కొలువు మండపం అంటారు. రాములవారి మేడ దాటాక వచ్చే మండపాన్ని శయన మండపం అంటారు. శ్రీవారి డోలోత్సవం అద్దాల మండపంలో జరుగుతుంది. అద్దాల మండపానికి ఇంకో పేరు డోలా మండపం. అద్దాల మండపానికి ఎదురుగా ఉన్న మండపం రంగనాయకుల మండపం. తిరుమలరాయ మండపంలో ఉన్న విగ్రహం రాజా తోడరమల్లు. ధ్వజస్తంభాన్ని ఆనుకుని ఉన్న పీఠం బలిపీఠం. శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమాన్ని కోయల్ తిరుమంజనం అంటారు. చక్రస్నానం ఏడాదికి 4 సార్లు చేయిస్తారు. విష్ణు సహస్రనామాల్లో శ్రీనివాస అని ఎన్నిసార్లు వస్తుంది? 2 సార్లు. సుప్రభాతంలో ఎన్ని శ్లోకాలున్నాయి? 29. ఏడాదిలో ఆలయాన్ని ఎన్నిసార్లు తిరుమంజనం చేస్తారు? 7 సార్లు. గోవిందా గోవిందా.